హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం అండి. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేమంతా సరదాగా కూర్చొని సంక్రాంతి పండుగ గురించి మాట్లాడుతూ ఉంటే నా చిన్నతనం గుర్తొచ్చిందండి. చిన్నతనంలో సంక్రాంతి పండగ అనగానే హరిదాసులు, గంగిరెద్దులు, ముగ్గులు, గొబ్బెమ్మలు, అరిసెలు అన్నీ గుర్తుకొచ్చాయండి. ఆ సరదాలు, వేడుకలు అన్నీ మీతో పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు నా వయసు 58 సంవత్సరాలండి. ఇప్పటి పిల్లలకు ఆ రోజులలో సంక్రాంతి ఎలా జరుపుకునేవారమో తెలియచేద్దామని నా ప్రయత్నం అండి. నా చిన్నతనంలో సంక్రాంతి అంటే పల్లెటూళ్ళల్లో నెల రోజుల ముందు నుంచి పండుగ సందడి మొదలవుతుంది. ముందుగా డిసెంబర్ 14 లేదా 15వ తారీఖు నుండి సంక్రాంతి నెలపడతారు. ఆ నెల రోజులు అనగా సంక్రాంతి వరకు ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఇంటి ముందు ముచ్చటైన ముగ్గులు వేసి వాటి మధ్యలో ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలను పెట్టి వాటి కుంకుమతో బొట్లు పెట్టి వాటిని పూలతో అలంకరించే వాళ్ళమండి. సంక్రాంతి నెలపట్టిన నాటి నుండి హరిదాసులు ఉదయాన్నే హరికీర్తనలతో నెత్తి మీద కలసం పెట్టుకొని చెక్క భజన చేసుకొనుచు ప్రతి ఇంటికి వస్తారు. ఆ ముందు రోజు రాత్రే బియ్యాన్ని ఒక పాత్రలో నింపి మంచం దగ్గర పెట్టుకొని పడుకునేవారము. ఉదయాన్నే హరిదాసు గారి హరికీర్తనలతో మేలుకొని ఆ బియ్యాన్ని హరిదాసు తలపై గల కలసంలో పోసేవారమండి. గంగిరెద్దుల వారు వారి గంగిరెద్దులను అలంకరించి ప్రతి ఇంటి వద్దకు వచ్చి ఆ గంగిరెద్దులతో విన్యాసాలు చేయించేవారు. అది చూడడానికి చాలా సరదాగాను అందంగానూ ఉండేదండి. ఆ విన్యాసాలు చూసిన తర్వాత పెద్దవారు ఆ గంగిరెద్దు మీద చీర కానీ పంచి కానీ కప్పి ఎవరికి తోసినంత డబ్బు వారికి ఇచ్చేవారు. వారు ఆ గృహస్థులను దీవించి సంతోషంగా వెళ్ళేవారు. భోగి రోజు ఉదయాన్నే సంక్రాంతి పండుగకు ఇంటిని శుభ్రము చేయు సందర్భంగా వచ్చిన పాడైపోయిన పాత సామానులను, వస్తువులను భోగి మంటల్లో వేసి చలి కాసుకునే వాళ్ళమండి. భోగి రోజున సాయంత్రము చిన్నపిల్లలకు భోగి పండ్లు పోసి వేడుక చేసుకునేవారు. పిల్లలు ఆనందంగా కేరింతలు చేస్తుంటే సంతోషంగా గడిపేవారు. సంక్రాంతికి 10 రోజుల ముందు నుంచి అరిసెలు, బూందీ లడ్లు, కజ్జికాయలు, చెక్కలు, చక్రాలు తయారీకి ఆడవారందరూ ఒకరికి ఒకరు సహాయం చేసుకొనుచు ఒకరి ఇంటి తర్వాత మరొకరి ఇంట్లో పిండి వంటలు సరదాగా కబుర్లు చెప్పుకొనుచు తయారు చేసుకునేవాళ్ళు. సంక్రాంతి పండుగకు ఇంటిలోని అందరికీ కొత్త బట్టలు తీసుకునేవారము. చనిపోయిన పెద్దవారికి కూడా క్రొత్త బట్టలు పెట్టి వారి పటాలకు పూలమాలలు వేసి కొబ్బరికాయ కొట్టి దండాలు పెట్టుకునేవాళ్ళము. సంక్రాంతి రోజున మధ్యాహ్నము దేవాలయంలోని స్వామివారిని చెరువులో తెప్పను కట్టి దాని మీద స్వామివారిని ఉంచి ఊరేగించేవారు. సాయంత్రం వేళ స్వామివారిని ఊరిలో ఊరేగించి ఇంటి ముందుకు రాగానే నీటితో వారుపోసి హారతిచ్చి దండం పెట్టుకునేవాళ్ళము. సంక్రాంతి సాయంత్రాన హరిదాసుల వారు చివరి రోజు కావున ప్రతి ఇంటికి వచ్చి ఇంటివారు ఇచ్చు బియ్యం, కందిపప్పు, కూరగాయలు, పెరుగు, నెయ్యి మరియు పండ్లు మోయనగా స్వీకరించి సంతోషంగా అందరినీ దీవించి వెళ్ళేవారు. సంక్రాంతి పండుగ రోజున ఇతర ప్రాంతాలలో ఉన్న అల్లుళ్ళు, కూతుళ్ళు, కొడుకులు, కోడళ్ళు ఇంటికి రావడంతో ఇంటి వాతావరణం కలకల్లాడుతూ ఆనందంగా ఉండేది. కనుమ రోజున పాడి పశువులను, ఎద్దులను శుభ్రంగా కడిగి వాటి కొమ్ములకు రంగులు వేసి గంటలతో అలంకరించేవారండి. కనుమ రోజున కోడి పందాలు, ఎద్దుల పందాలు కోలాహలంగా జరుపుకునేవాళ్ళు. సంక్రాంతి నెలపట్టిన నాటి నుండి ముగ్గులలో పెట్టిన గొబ్బెమ్మలను మరునాడు గోడ కొట్టి పిడకలుగా చేసిన వాటిని రథసప్తమి నాడు వంట చెరుకుగా ఉపయోగించి పొంగల్ చేసి దేవునికి నైవేద్యం పెట్టేవాళ్ళము. కనుమ తర్వాత రోజును ముక్కనుమగా జరుపుకొని ఆ రోజు బొమ్మల కొలువు పెట్టుకునే వాళ్ళము. ఆ బొమ్మల కొలువుతో సంక్రాంతి సంబరాలకు ముగింపు జరిగేది. ఇది నా చిన్ననాటి సంక్రాంతి సంబరాల తీపి జ్ఞాపకాలు. ఇలాంటి జ్ఞాపకాలు మీ కుటుంబాలలో కూడా పదిలంగా ఉంటాయని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఆ వీడియోను లైక్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.